ప్రసాద్ గారు పచ్చా పచ్చని చెట్టురా చెట్టు పైన రామచిలుకరా, ఆ రామచిలుక నోటి వెంట సాయినామమే పలుకురా అనే పాట చాలా అత్యంత అద్భుతంగా పాడతారు. ఆయన నోటి వెంటనే వినేద్దామా?
సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు పైన రామచిలకరా, రామచిలక నోట ఎల్ల వేళలా సాయి నామమే పలుకురా, సాయి బాబా నామము పలుకురా. పచ్చ పచ్చని చెట్టురా ఓ చల్లని చూపుల సాయిరాం, వెన్నెల నవ్వుల సాయిరాం, సాయి బాబా తాను ఎల్ల వేళలా అల్లా మలికని పలికేరా, జగమంతా తానే నిండేరా. చల్లని చూపుల సాయిరాం ఓ జోలెను పట్టుకొని వీధుల తిరిగాడు, జోలెను పట్టుకొని వీధుల తిరిగాడు, భిక్షను పుచ్చుకొని ఆశీర్వదించాడు, భిక్షను పుచ్చుకొని ఆశీర్వదించాడు. అల్లా మాలికని అందరూ ఒక్కటని, అల్లా మాలికని అందరూ ఒక్కటని, ప్రేమగా మసలమని ప్రేమగా పలికాడు. పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు పైన రామచిలకరా, రామచిలక నోట ఎల్ల వేళల సాయి నామమే పలుకురా, సాయి బాబా నామము పలుకురా. పచ్చ పచ్చని చెట్టురా హో. గోదారి తీరమున షిరిడి గ్రామమున, గోదారి తీరమున షిరిడి గ్రామమున, గోళీలు చేతబట్టి పిల్లలతో ఆడాడు, గోళీలు చేతబట్టి పిల్లలతో ఆడాడు. నీటితో దీపాలను మహిమ చూపి వెలిగించి, నీటితో దీపాలను మహిమతో వెలిగించి, మసీదులోన ఉంచి ముసి ముసిగా నవ్వాడు. పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు పైన రామచిలకరా, రామచిలక నోట ఎల్ల వేళల సాయి నామమే పలుకురా, సాయి బాబా నామము పలుకురా. పచ్చ పచ్చని చెట్టురా ఓ చిలకమ్మ చిలకమ్మ సాయి పాట పాడవమ్మ, చిలకమ్మ చిలకమ్మ సాయి పాట పాడవమ్మ, ఓం సాయి శ్రీ సాయని సాయి నామము పలుకమ్మ, ఓం సాయి శ్రీ సాయని సాయి నామము పలుకమ్మ.
సత్య ధర్మ మార్గములో సాయి బాట నడవాలి, సాధన చేయాలి, సాయి సన్నిధి చేరాలి. పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు పైన రామచిలకరా, రామచిలక నోట ఎల్ల వేళల సాయి నామమే పలుకురా, సాయి బాబా నామము పలుకురా. పచ్చ పచ్చని చెట్టురా ఓ. సద్.